నా గుడ్లు బయటకు వచ్చి చచ్చిపోయానండి. అక్కడ చచ్చిపోయాను, పడిపోయాను. దేవుడు వచ్చాడు, రామ్మా తీసుకెళ్తున్నా, పైకి వెళ్ళిపోదాం అన్నారు. నేను ఏంటి ప్రభా ఆగు, ఇలా తీసుకెళ్ళిపోతే ఎట్లా అంటే ఏమ్మా అన్నారు. ఏమ్మా అంటే ఏంటి ప్రభా, మా బ్రాహ్మణులకి దేవుడు తెలియక రాళ్ళని రప్పలను కొలుస్తున్నావు, పలకవులకు నిజ దేవుడు నువ్వు తెలిసావు, నువ్వు దేవుడు నేను అందరికి చెప్పాలి, తెలియకుండానే సమస్యలతో చచ్చిపోతున్నావు చాలా మంది, నీ దగ్గరికి వచ్చేస్తే నేనేం చేయను ఇప్పుడు అన్న. అంటే అందరూ అలాగే అంటారమ్మా, 2 రోజులు పోయాక మర్చిపోతారు, రోగం నయమయ్యాక. అలా అనకు ప్రభా, ఒకసారి నిన్ను నేనే నమ్మడం కాదు, నువ్వు మమ్మల్ని మాట్లాడడం కూడా రా దేవుడితో అందరంగా, నువ్వు మమ్మల్ని నమ్ము, నిన్ను నమ్మడం కాదు, నువ్వు నన్ను నమ్ము. ఒకవేళ నేను నీ గురించి చెప్పకపోతే నన్ను, నా భర్తని, నా బిడ్డను కూడా తీసేసుకో, చంపేసి. అంటే అయితే ఏ హాస్పిటల్కి రాయను, స్పష్టంగా మాట్లాడారండి. ఏ హాస్పిటల్కి నారాయణకి రాయనా అన్నారు. అక్కడ
ఈయన ఇప్పుడు నారాయణ హాస్పిటల్ రాస్తా అంటుండు. నారాయణ అంటే విష్ణుమూర్తి హాస్పిటల్కి. మరి ఆయన యేసు కదా, యేసుకు విష్ణుమూర్తి హాస్పిటల్ ఎట్లా? మరి ఎందుకు మరి అట్లెట్లా పోతారు? పోవద్దు కదా. నీకు నిజంగా అది ఉన్నప్పుడు నువ్వు మేరీ మాత హాస్పిటల్కి పో, నువ్వు జీసస్ హాస్పిటల్ అని కొత్తగా పెట్టుకుని దాంట్లోకి పో. మా హాస్పిటల్కి ఎందుకు వచ్చుడు నారాయణ హాస్పిటల్కి?
దగ్గర కదా, అంటే హడావిడిగా వెళ్ళాలి కదా హాస్పిటల్.
అంటే అక్కడ కూడా చూడు నారాయణ హాస్పిటల్ అని తెలుసు, జీసస్కి కూడా తెలుసు. నారాయణ హాస్పిటల్ హిందూ హాస్పిటల్కి పోతేనే బతుకుతారు పేషెంట్స్ అని జీసస్కి, అక్కడ చచ్చిపోయిన జీసస్ కూడా తెలిసిపోయింది, వీళ్ళకి తెలుసులేదు.
ప్రభా నువ్వు ఆపరేషన్ చేయండి, నేను ఆపరేషన్ చేస్తాను ఎవరు చెప్పారు అంటే, నేను ఆదాంకి ఆపరేషన్ చేసి పక్క టెంపు నుంచి స్క్రీన్ చేసావు కదా, మత్తు కలిగించాగా, నాకు నువ్వు ఆపరేషన్ చేస్తే సెకండ్ లో నయం అవుతుంది, నేను వెంటనే వెళ్ళి పని మొదలు పెడతా. అందరికి
ఈయన ఆదాంకు ఆపరేషన్ చేసిండట, మరి నాకైతే తెలియదు, మీరు తెలిస్తే మనం చెప్పండి.
చెప్తాను, అందరికీ చెప్పాలి అంటే బ్రాహ్మణులకి అందరికీ చెప్పాలి నువ్వు నిజదేవుడు అని. మనం వెతుకుతూ మనం పూజించే
ఇలా బ్రాహ్మలు ఏం చేసింది నాకు అర్థం కాలేదు. బ్రాహ్మణులు అందరికి చెప్పాలి అంటే బ్రాహ్మలు ఏం చేసింది దీన్ని?
కాదు నిజమైన దేవుడు అని చెప్పాలి అంటే బ్రాహ్మణులు కాదు, ముందర క్రిస్టియన్స్ కి చెప్పు, నువ్వు వాళ్ళు నమ్మి కూడా తెలుసుకోవట్లేదు అన్నాను. సరే ప్రభా అన్నాను. అన్నాక సరే అప్పుడు ఏం చేశారు, నువ్వు ఆపరేషన్ చేయ ప్రభా అనగానే ఇలా గొంతు తీసేశారు. చూసావమ్మా చిన్న నెత్తురు కారుతుంది అన్నారు, చూపించారు. అవును ప్రభా వాసన కూడా వస్తుంది అంటే బాగు చేసి పెట్టారు. అంటే ఇది వద్దు ప్రభా, ఇది పడేసేయండి, మళ్ళీ ఇది పాడైతే నేను చెప్పలేను, కొత్త గొంతు ఇవ్వండి అంటే కొత్త గొంతు ఎక్కడి నుంచి ఆయనకు తెలీదా?
గొంతులో వాసన వస్తుందట ఈమెకు.
ఆకాశంలో అవయవాల కర్మాగారం ఉంది కదా, మనిషి గొంతులు తయారవుతాయి కదా, ఒక
మనిషి గొంతులు తయారైతాయట, మనిషికి ఏవి కావాలంటే అవి తయారైతాయట. మరి అందులో ఏమేమి తయారైతే నాకైతే తెలియదు. మరి ఆమె చెప్తుంది ఆకాశంలో అన్నీ తయారైతాయట, ఏందో మరి కర్మాగారం ఉందట.
కొత్త గొంతు ఏంటి ప్రభా అన్న అనేసరికి నీ విశ్వాసం చాలా గొప్పదమ్మా అని పక్క పక్కన ఆకాశం నుంచి ఇలా బల్బు లాంటి గొంతు తీసి ఇక్కడ పెట్టారు. ఒకవేళ ఇలా పట్టుకుని అన్నారు, ఊడిపోయింది, ఊడిపోయింది, మాట వచ్చింది, నొప్పిపోయింది, వామిటింగ్స్ పోయాయి, ఉమ్ము శివుడిలాగా జిగడగా ఉమ్ము అన్ని పోయినా.
అరే ఏంట్రా బాబు ఈ అమ్మ అసలు ఎట్లా వీడియో తీయబుద్ది? వాడు ఎంత నవ్వుకున్నాడు ఆ వీడియో తీసేటోడు, పక్కన కూర్చున్నాడు, వానికి ఎంత నవ్వు వచ్చిందో, ఎంత సీరియస్గా చూస్తున్నాడు చూడు, వానికి ఎంత కామెడీగా అనిపించినా కానీ ఎంత సీరియస్గా చూస్తున్నాడు. అసలు వీళ్ళని ఏమన్నా, అందుకని వీళ్ళని నిజంగానే గొర్రెలు, గొర్రె బిడ్డలు అని నిజంగానే అంటారు. అంటే ఏం బ్రెయిన్ అనేది ఏం ఆలోచించారు, బ్రెయిన్ అనేది ఏమి ఉండదు. అండ్ బార్డర్ కూడా పాపం దాని ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని వస్తారేమో, బ్రెయిన్ ఉండదు ఏమి ఉండదు. చేతిలో ఒక నల్లట్ట పుస్తకం పెట్టుకొని ఎట్లా తిరుగుతున్నారు చూడండి. అరే అది చెప్పడానికన్నా కొంచెం అది ఉండాలి, ఒక సెన్స్ ఉండాలి కదా వీళ్ళకి. వీళ్ళని ఇది ఎక్కడ దొరుకుతుందో నాకు పంపించండి, దీన్ని కస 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 చంపాలని ఉంది. విజయవాడ అంట, నారాయణ హాస్పిటల్ అంట విజయవాడ, అక్కడెక్కడ దగ్గర దొరికితే దీన్ని పంపించండి, చంపి పెడతా నేనైతే దీన్ని.